ప్రతి ఒక్కరు కూడా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం. ఎన్నెన్నో కాల్స్ వస్తూ ఉన్నాయి నాకు కూడా. ఎంతమంది ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. బైక్ ఈఎంఐస్ గురించి కావచ్చు, అలాగే కాయిన్స్ని లక్షలు పెట్టుకొని పెట్టున్నారు ఎంతోమంది. వంద రూపాయలు ఆయన తగ్గదు బీసీటీలు అని చెప్పారు కాబట్టి అందుకోసం ఏంటంటే చాలామంది సెవెంటీ రూపీస్కి ఎయిటీ రూపీస్కి అలా కొనిపెట్టుకున్న వాళ్ళు ఎంతోమంది లక్షల రూపాయలకండి. అవన్నీ కాల్స్ వస్తుంటే చాలా బాధేస్తూ ఉంది. ఈరోజు మరలా అంటే తీసుకునే నిర్ణయాలు చాలా ఇంపార్టెంట్ అండి. ఇది ఒక ఒక ఫైనాన్షియల్కి సంబంధించినటువంటి విషయాలు, ఇవి ఎంతోమంది లైఫ్కి సంబంధించిన విషయాలు. అటువంటప్పుడు మనం తీసుకునే నిర్ణయాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇవి ఊరికే మీరు మీ యొక్క స్వార్థాల కోసం మీరు తీసుకునే నిర్ణయాలు, మీ స్వార్థం కోసం తీసుకునే జనాల్ని మోసం చేయడం వరకు చాలా పెద్ద తప్పు. Mister Kilaparthi Venkatrao sir, M D గారు, మీరు మాత్రం నిజంగా సార్ ఎంత బాధను క్రియేట్ చేశారంటే ఒక కిబో ఫ్యామిలీకి అసలు అది అందులోకి రాకపోయి ఉంటే కూడా చాలా బాగున్నేమో అనుకునే విధంగా ఎంతోమంది మాట్లాడుతున్నారు సార్. నిజంగా వచ్చి వాళ్ళ మనీని పోగొట్టుకున్నారు, అలాగే వాళ్ళ టైంని పోగొట్టుకున్నారు, అన్నిటికీ మించి వాళ్ళ పరువును పోగొట్టుకున్నారు. సో ఓవరాల్గా వాళ్ళ లైఫ్ని కూడా నాశనం చేసుకున్నారు. ఇది మాత్రం సత్యం సార్. అలా మీరు చేసి పెట్టారు. ఇంకా కూడా మీరు మార్పు చెందకపోతే సార్, ఎందుకంటే మీ గురించి పూర్తిగా తెలుసు సార్, మాకు పూర్తిగా తెలుసు. మీరు మాకేం తెలియదని మాత్రం దయచేసి అనుకోవద్దు. మీరు ఇంతకుముందు ఏమేం చేశారో, ఎన్ని కంపెనీలు పెట్టారు, ఎంతమందిని మోసం చేశారో ఇవన్నీ కూడా మాకు తెలుసు సార్. తెలియదని మాత్రం మీరు దయచేసి అనుకోవద్దు. కానీ గోవర్ధన్ అని పేరు పెట్టుకొని తమ్ముడు చనిపోయిన అబ్బాయి మీద ఇలా మాత్రం దయచేసి చేయకండి. ఇది నిజంగా చాలా పాపం సార్. ఇది మీరు చేస్తున్నది మాత్రం ఒక్కసారి మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోండి సార్. మమ్మల్ని ఎంత మోసం చేశారు మీరు, ఎంతమందితోటి మీరు ఇలాంటి మీకు తెలుసు సార్. ఇప్పటికే మీకు ఎన్ని అనుభవాలు ఉన్నాయో తెలుసు సార్. మీకు తెలియదు ఏం కాదు. ఎంతమంది మిమ్మల్ని ఏం చేశారో అవి కూడా మాకు తెలుసు సార్. మాకు తెలియదు ఏం లేదు సార్. ఇక్కడ మీరు ఎక్కడెక్కడ అసెట్స్ కొన్నారో కూడా మాకు తెలుసు సార్. సో తెలియదని మాత్రం ఎప్పుడు అనుకోవద్దు. ఎందుకంటే పిల్లి పాలు తాగుతూ ఎవరు చూడట్లేదని మాత్రం అనుకోవద్దు. అందరూ అందరూ మేము అన్నీ కూడా మాకు తెలియని విషయాలు ఏం లేవు సార్, మాకు తెలుసు. ఎందుకంటే ఇందులో చాలా హై క్వాలిఫైడ్ పీపుల్స్ ఉన్నారు సార్, మేధావులు ఉన్నారు. సో కాకపోతే మీకు టైం ఇస్తున్నారు సార్ అందరూ. ఎందుకంటే ఏదో ఒకరోజు చేస్తారు మీరు, అందరి జీవితాలు బాగుపడతాయి. ఎందుకంటే తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోకూడదు అన్న ఉద్దేశంతో మీకు టైం ఇస్తున్నారు సార్ అందరూ. దీన్ని మీరు అర్థం చేసుకోవాలి సార్. అంతేగాని ఇది చేతగానితనం మాత్రం అనుకోవద్దు ప్లీజ్. దయచేసి మీరు ఇది చేతగానితనం, మోసపోయారులే, ఇలాగే ఉంటారులే వీళ్ళు, నన్నేం నన్నేం చేస్తారులే అని మాత్రం దయచేసి అనుకోవద్దు సార్.
ఒకటైతే కన్ఫర్మ్ సార్, మేమైతే పోరాటం ఆపేది లేదు. మీరు ఏం చేసినా సరే, మీరు ఎన్ని మాయ మాటలు చెప్పినా సరే పోరాటం ఆపేది లేదు సార్. మాకు మీరు ఒక సిస్టమేటిక్ వేలో తీసుకెళ్ళాలి. ఇప్పుడు నేను అది కూడా చెప్తాను, వీటిని మీరు సిస్టమేటిక్గా చేయండి సార్. మన యొక్క కిబో ఫ్యామిలీ అద్భుతమైన లైఫ్ రాపుతున్నాను అడగండి సార్. ఎస్, ఖచ్చితంగా అడుగుతున్నాను, చెప్తున్నాను సార్ నేను. ఇలా చేసి చూడండి సార్, ఎందుకంటే ఇది నా ఒక్కడే అభిప్రాయం కాదు సార్, ఎంటైర్ కిబో ఫ్యామిలీ అభిప్రాయం చాలా సార్. ఇందులో మొదటిది సార్, మొదటిది అందరూ కోరుకునేది ప్రతి ఒక్కరూ, మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ సరెండర్ ఆప్షన్ ఇచ్చినట్లయితే కొంతమందికి ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది సార్. అంటే ఎవరైతే కంపెనీ పైన ఇంట్రెస్ట్ లేదు, కంపెనీ పైన నమ్మకం లేదు, వద్దు మాకొద్దు, మేమేదో ఆశించి వచ్చినాం, నాకు వద్దు నాన్న, నా డబ్బులు నాకు ఇస్తే చాలు స్వామి అని అనుకునే వాళ్ళకి మన వాళ్ళు వాళ్ళ అమౌంట్ తిరిగి ఇచ్చేస్తే ముందు గ్రౌండ్ లెవెల్లో ఉండేటువంటి ప్రెషర్ తగ్గిపోతుంది సార్. ముందు ఆ పని త్వరగా చేయండి. ఎందుకంటే మీకు తెలుసు అవి ఎక్కువ అకౌంట్స్ లేవని కూడా తెలుసు మీకు, అవి ఎక్కువ అకౌంట్స్ కూడా రావని తెలుసు, మీకు ఇచ్చే కెపాసిటీ కూడా ఉందని తెలుసు, మీ దగ్గర అంత మనీ ఉందని కూడా తెలుసు. దయచేసి నేను కట్టెలు కొట్టి కొండలు తవ్వి నేను మళ్ళీ సంపాదించి మీకు ఇస్తాననేటి మాటలు మాత్రం చెప్పకండి. ఎందుకంటే మీ గురించి మాకు తెలియదని మాత్రం మరలా అనుకోవద్దు మీరు, ప్లీజ్. మీ దగ్గర అసెట్స్ ఉన్నాయి, ఆ అసెట్స్ మీరు సంపాదించింది కాదు, మేమందరం మేమందరం ఎంతోమంది కష్టపడితే మీకు వచ్చిన డబ్బు అది, అంతేగాని మీ పూర్వపు ఆస్తులు కాదు అవి, మీరు తర్వాత కిబోలో సంపాదించిన ఆస్తులే అవి. సో కాబట్టి మీరు ఇంకొకటి అనొచ్చు, నేను కాయిన్ అమ్మాను అందుకోసంగా నాకు వచ్చింది, ఇలాంటి మాటలు చెప్పకండి సార్. దాని గురించి మాట్లాడాల్సిన రోజు నేను మాట్లాడతాను, అవి మాకు తెలుసు. దాని గురించి మరలా ఇప్పుడు కాదు, అది దానికి సమయం వచ్చినప్పుడు నేను చెప్తాం. కాబట్టి తెలియదని మాత్రం ఏమి అనుకోవద్దు సార్, మాకు పిన్ టు పిన్ తెలుసు అసలు క్రిప్టో అంటే ఏంటో, క్రిప్టో ఎలా ప్రమోట్ చేస్తారో, క్రిప్టోని ఏ విధంగా తీసుకెళ్తారో అన్నీ మాకు తెలుసు సార్. మీరేమి ఏం తెలియని అమాయకులు మాత్రం అనుకోవద్దు మమ్మల్ని, మాకు అన్నీ తెలుసు. నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ సార్, నాతో పాటు కొన్ని వందల మంది ఇందులో హై ప్రొఫెషనల్స్ ఉన్నారు సార్, వేల మంది ఉన్నారు సార్. వాళ్ళేం చిన్నోళ్ళేం కాదు, వాళ్ళందరూ మాతో మాట్లాడుతూ ఉంటారు అసలు ఏంటి ఎలా ఎన్ని. సో కాబట్టి దయచేసి మీరు ఏమి తెలియని అమాయకులే, మనం ఏం చెప్తే అది వినేస్తారులే, దానికి ఒక ఎఫెక్షన్ అని ఒక దాన్ని పూసేస్తే సరిపోతుందిలే, అందరు పడి ఉంటారులే, గొర్రెలు ఇవన్నీ అని అనుకుంటున్నారు మీరు. అది మాకు తెలుసు సార్, మీరు మాతో కూడా ఎన్నోసార్లు మాట్లాడున్నారు, ఆ విషయాలు కూడా మాకు తెలుసు, we know that. Okay, so కాబట్టి ముందు అందరికీ ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా సరెండర్ ఆప్షన్ ఇచ్చేస్తే మెయిన్ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది ఫస్ట్. అంటే మెయిన్ కూడా కాదు, ఇది బేసిక్, ఇది మినిమం, అది అది సాల్వ్ చేయండి. అది మీరు చెప్పిందే సార్, ఈరోజు కాదు, ఎన్నో నెలల క్రితం చెప్పారు మీరు మాకు, డైరెక్ట్గా మమ్మల్ని కూర్చోబెట్టుకుని మరి చెప్పున్నారు మీరు, దాన్ని ఇంకా లాగుతూనే ఉన్నారు మీరు. సో అదొకటి చేయండి. Thank you sir.
నెక్స్ట్ రెండవది రెండవది అందరికీ ఎవరైతే ఈఎంఐస్ మీరు రెండు నెలలు ఇస్తామన్నారు కదా, ఆ రెండు నెలలు ఇచ్చేయండి. మీరు చెప్పిన మాటే, రెండు నెలలు ఈఎంఐ ఇస్తామని అందరికి ఇవ్వండి. పది మందికి ఇచ్చేసి వంద మందికి ఇచ్చారని మా అబద్ధాలు మాత్రం చెప్పకండి. ఎంతమందికి ఇచ్చారో ఒక డేటా ఇవ్వండి సార్, ఇవ్వండి. ఎందుకు ఇవ్వలేరు మీరు? అది కూడా నిజాలే కదా. ఇంతమంది విన్నర్స్ ఉన్నారు, ఇంతమందికి ఇచ్చానని ఎందుకు ఇవ్వలేకపోతున్నారు మీరు? ఇవ్వండి సార్, వాళ్ళ పేర్లతో ఇవ్వండి. అదే పెద్ద కష్టమైన పని కాదే. ఇవ్వండి సార్, ఒకసారి ఇవ్వండి మీరు. నేను ఇంతమందికి ఇచ్చాను, ఇంతమంది పెండింగ్ ఉందని ఇవ్వండి అంటే నేను ఎందుకు ఇవ్వాలి అంటే నువ్వు మీరు చెప్పిందే సార్, మీరు చెప్పిందే. ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ రెండు నెలలు ఇస్తామన్నారు, ఆ రెండు నెలలు ఇచ్చేయండి ముందు. అవి ఇచ్చిన తర్వాత ఇవ్వాల్సిన అవసరం మీరు ఇవ్వలేనన్నారు, ఓకే వెరీ గుడ్, తర్వాత సంగతి చూద్దాం, అది ఏం చేయాలో మనం మాట్లాడదాం. సో రెండో పాయింట్ సార్ ఇది, ఇది కంపల్సరీ మీరు త్వరగా సాల్వ్ చేయండి. నెక్స్ట్ ఈఎంఐస్, ఈఎంఐస్ కట్టుకునే వాళ్ళు అంటే మీరు రెండు నెలలు ఇస్తారు, కానీ తర్వాత వీళ్ళు అందరూ కూడా పెట్టుకుంది అరవై నెలలు ఇరవై నెలలు పెట్టుకున్నారు కాబట్టి దీనికి కూడా ఒక సొల్యూషన్ చూద్దాం. ఎందుకంటే కాయిన్ రేట్ పెరిగిందంటే ఆటోమేటిక్గా వాళ్ళు పీసీటీలో కావచ్చు లేదా ఇంటర్నేషనల్ ఎక్స్చేంజ్లో కావచ్చు, వాళ్ళు హ్యాపీగా అమ్ముకునేదానికి ఆస్కారం ఉంటుంది సార్. ఆ కాయిన్ రేట్ పెంచే మార్గాల్ని కంపల్సరీ కంపల్సరీ మనమందరం సార్, అందరం ఉన్నాం, మనకు ఎంతోమందికి ఇక్కడ నాలెడ్జ్ ఉంది, వాళ్ళ ఐడియాలు కూడా తీసుకుందాం. మీరు అలా చేయగలరు కూడా. మీ దగ్గర ఉన్నటువంటి వాళ్ళతో కూడా మాట్లాడి దీన్ని కాయిన్ రేట్ పెరిగేటట్టు చేసినట్లయితే ఆ యొక్క ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉన్న రిలీజ్ అయిన కాయిన్స్ని వాళ్ళు ఐదు వందలకి అలా అమ్ముకునే సౌలభ్యాన్ని క్రియేట్ చేద్దాం మనం. సో అలా కాయిన్ రేట్ పెంచే మార్గం కూడా మనం ఆలోచిద్దాం సార్. ముందు మీరు కంపెనీ పైన ఒక నమ్మకాన్ని క్రియేట్ చేయండి సార్. ఫస్ట్ మీరు చేసేటివన్నీ నిజాలు అని జనాలకి నిజంగా తెలియచేయండి. అబద్ధపు మాటలు వద్దు సార్, అబద్ధపు మాటలు వద్దు. మీరు మారాలి. మేము పదే పదే కోరుకునేది మీరు మారాలి. మీరు మారకుండా, ఎందుకంటే ఇప్పుడు దాకా చేసిన పాపాలు చాలు, ఇంకా అదే పాపాలు చేసుకుంటూ ఉండద్దు సార్. ఇది మేము చాలా బాధతో మాట్లాడుతున్న మాటలు ఇవి. మమ్మల్ని ఎంతమంది వాళ్ళు మాట్లాడే మాటలు అవి తలు తలుసుకుంటేనే కడుపు రగిలిపోతూ ఉంది. అటువంటి బాధలు వింటూ ఉన్నాం సార్. సో కాబట్టి మీరు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఈ ఏదైతే మీరు అనుకుంటున్నారో వాటిని, అంటే చెప్పారో వాటిని సాల్వ్ చేసి, ఇప్పుడు నేను అడిగినటువంటి కొన్ని అవి కూడా సాల్వ్ చేసి కాయ కంపెనీ పైన నమ్మకం క్రియేట్ చేశారనుకోండి, కాయిన్కి ఒక వాల్యూ పెరుగుతుంది సార్. దాని మీద నమ్మకం పెరిగితే కొనేవాళ్ళు పెరుగుతారు, కొనేవాళ్ళు పెరిగితే కాయిన్ రేట్ పెరుగుతుంది. అందుకోసం ఫస్ట్ ట్రస్ట్ క్రియేట్ చేద్దాం, ఫెయిత్ క్రియేట్ చేద్దాం కంపెనీ పైన, కాయిన్ పైన. దానికి కూడా అందరు సలహాలు తీసుకోండి సార్. తీసుకొని అందరు, ఎందుకంటే తీసుకొని అందరూ, ఎందుకంటే మేమందరం కలిస్తేనే కదా మీరు ఈరోజు ఈరోజు మీరు విలాసవంతమైన జీవితాన్ని గడుపుతున్నారంటే మేమందరం కలిసి ఎంతో మా చెమట రక్తం కష్టపడితే వచ్చింది సార్ మీకు అది. ఈరోజు మా యొక్క భవిష్యత్తుని నాశనం చేసేసి మీరు ఒక్కరే ఎంజాయ్ చేసుకుంటే కాదు సార్. ఎంతోమంది ఆశతోటి వచ్చినటువంటి అసెట్ ఇది మీకు. కాబట్టి దాన్ని మీరు నిర్వీర్యం చేయొద్దు. వాళ్ళందరికీ కూడా మీరు ఆ భరోసా ఇచ్చి వాళ్ళ లైఫ్ కూడా బాగుండే విధంగా మీరు చూడాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది సార్. మీరు ఎంతైనా ఉంది, అది ఉంది కూడా చేయాలి. తర్వాత customer care sir, customer care must and should. తర్వాత customer care customer care must and should must and should మీరు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఇవ్వండి సార్. అది అన్నీ మీ చేతిలో పనులు సార్, మీ చేతిలో ఉన్న పనులు, చిన్న పనులు సార్, చిన్న పనులు. ఒక ఇద్దరు ఎంప్లాయీస్ని పెట్టుకునే స్తోమత లేని వ్యక్తులు కాదు మీరు. మీరు ఒక్క ఎంప్లాయీని పెట్టైనా సరే దీన్ని కంటిన్యూస్గా ఒక కస్టమర్ కేర్నిచ్చి అందరు ప్రాబ్లమ్ సాల్వ్ చేయండి. కంపెనీకి పూర్వవైపుని తీసుకొద్దాం సార్. మీరు ఇవి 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 చిన్న పనులు సార్, వీటినన్నా చేయండి. సో కస్టమర్ కేర్ అనేది very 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 important sir, అది చేయండి. తర్వాత my needs, my needs అనే దాన్ని ముందు మీరు ఇంకా నాకు జనాలు కావాలి, ఇన్ని కోట్లు కావాలి, ఇంకా ఇది కాదు సార్. ఇప్పటికే చాలా అయిపోయింది, చాలా అయిపోయింది. ఇంకా మిమ్మల్ని నమ్మే పరిస్థితి ఎవరికి లేదు. మీరు అనుకుంటున్నారేమో నన్ను ఇంకా కోట్ల మంది నమ్ముతున్నారు అని అనుకుంటున్నారు, పాప తెలియక నమ్ముతున్నారు అమాయకులు. కానీ మీ నిజస్వరూపం తెలిస్తే తెలుసు కదా మన వాళ్ళు కొంతమంది మీ దగ్గరకు వస్తే మీరు ఎలా మాట్లాడతారో మాకు తెలుసు, మీ ఇంటికి వస్తే మీరు ఎలా మాట్లాడారో మాకు తెలుసు, మీరు ఫోన్లో మాట్లాడితే మీరు ఎలా మాట్లాడతారో మాకు తెలుసు. మాకు తెలియదని మాత్రం అనుకోవద్దు. మీరు పైకి ఉండే మాటలు వేరే, లోపల మీరు మీకు ఇన్నర్ ఫీలింగ్ వేరే ఉంటుంది. రెండు రకాల మనుషులు మీరు. మీ నిజ స్వరూపం కూడా మాకు తెలుసు, తెలియదని మాత్రం అనుకోవద్దు, ఓకేనా? అన్నీ తెలుసు సార్, మీ బిహేవియర్ కూడా మాకు తెలుసు. కాబట్టి ముందు మై నీడ్స్ని జస్ట్ మేము ఒక చిన్న ఐడియా ఇస్తాం సార్, దాన్ని చేయండి సార్ ప్లీజ్. ఏది కూడా మేము మళ్ళీ చెప్తున్నాం కదా, మేము ఎప్పుడు కూడా పోరాటం అనేది శాంతియుతంగా ఉంటుంది సార్. మెయిన్ my నీడ్స్కి వచ్చేసరికి my నీడ్స్కి వచ్చేసరికి మీరు కానీ కొంచెము మనసు పెట్టి మీరుండే ఏరియాలోని వైజాగ్లోనే వైజాగ్లోనే మీరు ఏదైతే వెండర్ పోర్టల్ని క్రియేట్ చేసి దాని ద్వారా అందరికి కాయిన్స్ అమ్ముకునేదానికి అవకాశం ఇస్తామన్నారు కదా, ఫస్ట్ ఆ ప్లేస్లో చేయండి సార్. మీరు మీకు తెలుసు కదా, మీ మీకు ప్లానింగ్ తెలుసు కదా, ఎలా చేయాలని మీకు ఆల్రెడీ ఉంది కదా, మీ దగ్గర స్ట్రక్చర్ ఉంది కదా, దాన్ని ఒక్క ప్లేస్లో ఇంప్లిమెంట్ చేయండి. ఒకే ఒక ప్లేస్లో అక్కడ ఇంప్లిమెంట్ చేసి అక్కడ అందరూ కాయిన్స్ని అక్కడ వాడుకునే విధంగా, అలాగే అది మనకు ఏదైతే యూటిలిటీ ఉందో, క్రిప్టోకి ఎప్పుడు కూడా యూటిలిటీ అనేది ఇంపార్టెంట్, అది మీకు తెలుసు. ఆ యూటిలిటీని మీరు అక్కడ క్రియేట్ చేశారనుకోండి, వీళ్ళ దగ్గర ఉన్నటువంటి అందరి దగ్గర ఉండేటువంటి సేలబుల్ కాయిన్స్ని వాళ్ళు వాడుకొని వాళ్ళ అక్కడ సరుకులు కొంటారా, లేకపోతే మీరు చెప్పినటువంటి ఏ వస్తువు కొంటారా ఏంటో, అసలు మీ డిజైన్ ఏంటో అదొక్కసారి అక్కడ ఒక ప్లేస్లో ఇంప్లిమెంట్ చేయండి, ఒకే ఒక ప్లేస్లో ఇంప్లిమెంట్ చేయండి.
అక్కడ సక్సెస్ అయిందనుకోండి సార్, మొత్తం దాన్ని చూసి మనకు తెలుసు కదా మన కిబో ఎంత స్పీడ్గా వెళ్తుందో. సో అక్కడ చూసి ఇంకా రిమైనింగ్ అన్ని ప్లేసెస్ కూడా చాలా ఫాస్ట్గా ఫాస్ట్గా అది వెళ్తుంది సార్. కాబట్టి ముందు ఒక్కటి మీరు ప్రూవ్ చేసుకోండి సార్. ఎంతసేపటికి రెఫరల్స్ ఇచ్చుకుంటూ రెఫరల్స్ ఇచ్చుకుంటూ కాలాన్ని గడుపుతున్నారు కానివ్వండి, ఏమి ఇచ్చారు? మైనీడ్స్ అన్నారు, మళ్ళీ రెఫరల్స్ ఇచ్చారు. ఇదే కావాల్సింది? మీరు రకరకాల మాటలు చెప్తారు. ఒకసారి ఇరవై లక్షల మంది కమ్యూనిటీ వచ్చారని మైనిట్స్లో చెప్పారు, మాకే చెప్పారు మీరు. ఇప్పుడు ఏమంటున్నారంటే రెండు లక్షలు వచ్చారని చెప్తున్నారు మీరు. సరే, ఎన్ని ఆల్రెడీ కిబోలో సేవింగ్ అకౌంట్లో కోట్ల మంది ఉన్నారు కదా, సరిపోతుంది కదా మీకు. మళ్ళీ ఇక్కడ మళ్ళీ కొత్త వేషాలు ఎందుకు చెప్పండి? అనవసరమైన పనులు కదా ఇవన్నీ. ముందు ఒక చోట ఇంప్లిమెంట్ చేయండి సార్. ఒక్క దాన్ని తీసుకుని వచ్చి అక్కడ ఇంప్లిమెంట్ చేయండి, దాన్ని సక్సెస్ చేయండి, తర్వాత అక్కడి నుంచి అన్ని చోట్లకు వెళ్దాం సార్. చాలా దారుణాలు జరుగుతూ ఉన్నాయి. ఎంత దారుణాలు జరుగుతున్నాయంటే కొన్ని అసలు మీకు చెప్పుకోలేని, ఇక్కడ ఓపెన్గా ఇక్కడ అందరి ముందు చెప్పుకోలేని దారుణాలు జరుగుతున్నాయి సార్. దీన్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ఒక ఎండీగా మీకుంది సార్. ముందు దాని మీద కాన్సన్ట్రేట్ చేయండి. సో మైనీడ్స్ని ఒక్క ప్లేస్లో ఇంప్లిమెంట్ చేసి దాన్ని సక్సెస్ చేసి చూపించండి. అప్పుడు కంపెనీ పైన మరలా నమ్మకం పెరిగి పెరిగి కాయిన్స్ని కొనడం పెరుగుతుంది. ఎక్కడ మన బీసీటీలో పెరగడం కొనడం పెరుగుతుంది, ఇంటర్నేషనల్ ఎక్స్చేంజ్లో పెరగడం, కాయిన్ రేట్ పెరిగేదానికి అవకాశం ఉంది. అలాగే ఒక్క చోట సక్సెస్ అయితే అన్ని చోట్ల ఇంక మరలా ఫాస్ట్గా మైనీడ్స్ అకౌంట్స్ కూడా పెరుగుతాయి. ఇలా మనం ఒకటి ప్రూవ్ చేసుకుంటే కదా సార్, ఏదైనా మాటలు చెప్పుకుంటూ ఉంటే ఏముంది, ఎలా అవుతుంది చెప్పండి. ప్లీజ్ సార్, దీన్ని మీరు సీరియస్గా తీసుకోవాలని కోరుకుంటున్నాం సార్. అందరు లైఫ్ని మీ చేతుల్లో పెట్టారు సార్. అందరూ మీ మాటలు నమ్మి సార్, ఏదో కాదు, మీ మాటలు నమ్మి రోజు మీ సూక్తులు వస్తుంటాయి కదా రోజు పొద్దున్నే, ఆ సూక్తులను నమ్మి అందరూ చెప్పిందే చేస్తాం, చేయగలిగిందే చెబుతాం. నిజానికి ఎక్స్పైరీ డేటు ఉండదు, అబద్ధానికి ఉంటుంది ఎక్స్పైరీ డేటు. ఇవన్నీ మీ కబుర్లన్నీ జనాలకి బాగా నాటుకుపోయి ఉంటాయి సార్. వాటిని నిజాలు చేయాల్సిన బాధ్యత కూడా మీకే ఉంది. మీరు లైట్ తీసుకోవద్దు, ఏముందులే ఏం చేస్తారులే అని అది కూడా అనుకోవద్దు సార్. చాలా హై క్వాలిటీ టీం ఉన్నారు ఇక్కడ, చాలా నాలెడ్జబుల్ పీపుల్ ఉన్నారు. సో మిమ్మల్ని ఏం చేయము, మీ చేత పని చేయించుకుంటాం సార్. ఏది కూడా మేము మళ్ళీ చెప్తున్నాం కదా, మేము ఎప్పుడు కూడా పోరాటం అనేది శాంతియుతంగా ఉంటుంది కానీ మాకు వేరే అలవాట్లు లేదు సార్. కొట్లాట్లు, గొడవలు ఇట్లాంటి జోలికి కూడా వెళ్ళం. ఏదైనా సరే శాంతియుతంగా చేయించుకుంటాం. అది మా హక్కు, అది మా బాధ్యత కూడా. సో దీన్ని మీరు గమనించగలరని కోరుకుంటున్నాం sir. Thank you sir, thank you very much sir. అలాగే ఇంకొక చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, చాలా ఇంపార్టెంట్ పాయింట్, మీరు ఎవరికి అందుబాటులో లేరు, ఉండరు కూడా. ఎందుకంటే మీ పాస్ట్ లైఫ్ కూడా మాకు తెలుసు. మీరు ఎన్ని ఇల్లు ఎన్ని ఇల్లులు మార్చారో మాకు తెలుసు, ఎన్ని ఫోన్ నెంబర్లు మారుస్తారో మాకు తెలుసు. మాకు ఏం తెలియదని మాత్రం దయచేసి అనుకోవద్దు. ఎందుకంటే మీ నైజం అటువంటిది, అది మా దరిద్రం, మా కర్మ అది. ఎందుకంటే తెలియక వచ్చేసాం. కానీ ఇప్పుడైనా మారి కొంచెం జనాల కోసం ఏదైనా చేసేదానికి సిద్ధం కండి సార్. ఈరోజు మీ భవిష్యత్తు ఇలా ఉండడానికి, మీరు ఇంత హ్యాపీగా ఉండడానికి, ఇంత విలాసవంత జీవితాన్ని గడపడానికి ఎంతో వేల మంది లక్షల మంది కష్టపడ్డారే, వాళ్ళకి ఏదన్నా చిన్న హెల్ప్ చేద్దాము, వాళ్ళ జీవితాల్లో ఒక వెలుగు నింపుదామని ఒక చిన్న ఆశనన్న క్రియేట్ చేయాలి అంటే మీరు అట్లీస్ట్ మేము పైన చెప్పినటువంటి అన్నీ ఫాలో అయ్యి వాటి త్వరగా చేసి దాంతోపాటుగా మాకు ఒక చిన్న హెల్ప్ చేయండి సార్. ఒక సీఈఓని, అంటే మీరు చెప్పే సీఈఓలు కాదు సార్, మీ మీ సీఈఓలు ఎనభై ఆరు వేల సీఈఓలు అంటే మేము వాడుకొని బాగా దోచుకునే మీ మొత్తం అందరి దగ్గర అంటే అందరికీ ఆశలు చూపించి ఇల్లు ఇస్తామని ఆశలు, ఫైవ్ మ్యాట్రిక్స్ చేస్తే ముప్పై మందికి ముప్పై ఇల్లు ఇచ్చాను ఇస్తాను, మళ్ళీ భూమి పూజలు చేయటము ఎంత సిగ్గుచేటది, ఎంత దిగజారుడుతనం అది. మీకు అనిపించట్లేదు ఏ రోజు? ఒరే వీళ్ళ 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 యొక్క భవిష్యత్తుతో ఆడుకున్నాను నేను, వాళ్ళకి లేనిపోని ఆశలు రేపి వాళ్ళ జీవితాలతో ఆడుకున్నాను ఏ రోజు అనిపించలేదు మీకు? ఒక మినిమం సార్, ఒక ఇప్పుడు మాతోటి వచ్చిన వాళ్ళకి వాళ్ళ బాధ చూడలేక మేము తట్టుకోలేకపోతున్నాం. మా దగ్గర ఉన్న డబ్బులు ఇచ్చాము, మేము రకరకాల ఎన్నో మార్గాల్లో ఎన్నో మార్గాల్లో ఒక వాళ్ళకి లైఫ్ చూపించి మరలా వాళ్ళని ఒక భవిష్యత్తుకు తీసుకొస్తా ఉన్నాం. ఇది ఫ్యాక్ట్ అండి. అరే ఇంతమందిని ఇంతమంది దగ్గర దోచుకొని కోటీశ్వరుడు అయినటువంటి మీరు కనీసం వాళ్ళకి ఏదైనా చేయాలని కూడా లేదంటే ఎంత బాధేస్తుంది సార్. సార్ ఇంకొకటి మళ్ళీ చెప్తున్నాను, సీఈఓ అంటే మీరు మాటల్లో సీఈఓ కాదు సార్. ఇంత పెద్ద కంపెనీకి ఒక ప్రొఫెషనల్ కావాలి సార్. ప్రొఫెషనల్ మీరు హైర్ చేసుకోవాలి, తీసుకోవాలి. ఒక క్వాలిటీ మెంబర్ని ఒకరిని తీసుకోండి, అతనితోటి పని చేయించండి. ఈరోజు ప్రపంచంలో పెద్ద పెద్ద కంపెనీలు టాప్లో ఉన్నాయంటే సీఈఓస్, ఆ సీఈఓస్ చేసేటువంటి ఐడియాస్, వాళ్ళు తీసుకునే వాళ్ళు తీసుకునే నిర్ణయాలు, వాళ్ళ తర్వాత ఎంత ఫాస్ట్గా ఇంప్లిమెంట్ చేస్తారు, దీన్ని బేస్ చేసుకుని కంపెనీ రన్ అవుతుంది సార్. అలాగే MD మంచోడైతే ఇంకా మంచిది. MD మంచోడు కాదు కాబట్టి మాకు ఈ దరిద్రం, మీరు మంచివారు కాదు కాబట్టి ఈ దరిద్రం సార్ మాకు. కాబట్టి దయచేసి ఒక మంచి వ్యక్తిని అపాయింట్ చేసుకొని ఆయన ద్వారా క్వాలిటీ పర్సన్, టెక్నికల్గా అన్ని విధాలుగా మార్కెటింగ్ పరంగా నాలెడ్జ్ ఉన్న పర్సన్ని సెలెక్ట్ చేసుకొని అతన్ని పెట్టుకొని అతని ద్వారా అందరికీ న్యాయం జరిగేటట్టు చేయండి సార్ ప్లీజ్. సో ఇది కూడా ఇంపార్టెంట్. అతను మాకు అందుబాటులో ఉంటే అతని ద్వారా కనుక్కోవటం అసలు ఏ ఏ స్టేజ్లో ఉందో నిజాలు, ఎందుకంటే అతనా నిజాలు చెప్పేటట్టు చూడండి, మరలా మీలాగా కాదు, మీరు ఏది నిజాలు చెప్పరు. నిజంగా చెప్తున్నాను సార్, మీరు నిజాలు చెప్తే మీ తల ఏదన్నా నూట ఒక్క ఒక్కులో పగిలిపోతుందని ఏమన్నా మీకు శాపం మీద మాకు తెలియదు. ఏది నిజాలు చెప్పరు మీరు, ఒక్కటి చూపించండి నాకు మీరు చెప్పే నిజాలు. కాబట్టి గతం గత వదిలే అది కాదు సార్, ఎక్కడనైనా మారండి. మనిషి.
మనిషిలాగా ఆలోచించండి సార్. ఒక మనిషిలాగా ఆలోచించి చనిపోయినటువంటి కొడుకు పేరు చెప్పుకొని అరే ఇలా చేస్తున్నామని బాధపడండి సార్ ఒక్కసారైనా. గోవర్ధన్ పేరు నిలబెడదాం సార్, మేమందరం సిద్ధంగా ఉన్నాం సార్, మేమందరం ప్రతి ఒక్కరు ఉన్నాం మీతో నడిచేదానికి. మీరు నిజాయితీగా పనిచేస్తే ఒక అకౌంటబిలిటీ అనేది ఇంపార్టెంట్ సార్, జవాబుదారీతనం అనేది వెరీ ఇంపార్టెంట్. మీకు అది లేదు, అదే మాకు దరి మా యొక్క బాధ కూడా. మారండి sir, be accountable, be honest, be professional, be human, be a human sir. Please కొంచెం దీని మీద మీరందరూ కూడా ప్రతి ఒక్కరు ఫ్రెండ్స్ సామరస్యంగా శాంతియుతంగా మన MD గారి ద్వారా అన్నీ చేపించుకుందాం. ఎవరు కూడా అధైర్యపడద్దు. ఖచ్చితంగా కంపల్సరీ మనకు సరే మనకు అనాలోచిత నిర్ణయాలు ఏది తీసుకోవద్దు. ఏది కూడా మనం చేసేటప్పుడు ఒక కన్స్ట్రక్టివ్ వేలో వెళ్ళాలి కానీ డిస్ట్రక్టివ్ వేలో వెళ్ళకూడదు. అది కూడా వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే ఇంత పెద్ద కమ్యూనిటీని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరికి కూడా ఉంది, వాళ్ళకి న్యాయం చేయాల్సిన బాధ్యత కూడా మనందరికీ ఉంది. దీని అందరూ గుర్తించి అందరూ కూడా ఒక సిస్టమేటిక్ వేలో ఒక కన్స్ట్రక్టివ్ వేలో వెళ్దాం. సో డెఫినెట్లీ వన్ డే మనం అందరం కూడా విజయం సాధిస్తామని నమ్మకం ఉంది. ఆయన చేస్తారని కూడా నాకు నమ్మకం ఉంది. చేపిద్దాం, చే చేస్తారు కూడా సారు. ఎందుకంటే సార్కి ఏదో ఒక రోజు అనిపిస్తుంది కదా, మనిషే కదా ఆయన కూడా, ఏదో ఒక రోజు అనిపిస్తుంది ఓహో మనము ఇలా చేసామా అనేసి. ఆ రోజన్నా చేస్తారని అనుకుంటున్నాను నేను. కంపల్సరీ చేపించుకుందాం సార్, ఇది మన హక్కు, ఇది మన బాధ్యత. Thank you, thank you one and all, thank you.